రాకూడదు. దయచేసి గమనించాలి మీరందరూ, లీడర్లు అందరూ కూడా. ఆ జయశంకర్ సీనన్న ఖమ్మం రూరల్ దాటాడు. దయచేసి లీడర్లు ఎవరు కూడా
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి,
మహిళ మేలుకోవాలి.
ముద్దు బిడ్డ గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు వారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నారు.
అభివృద్ధి ప్రదాత ఏ
పోలీస్ కమిషనర్ సునీల్ దత్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆహ్వానితులు శ్రీ ఆర్ సన్యాసి. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించబడుతూ ఉంది కాబట్టి చిన్న ఒకరి సౌండ్ సిస్టమ్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ జయ తెలంగాణ. గీతాల జనజాతర అనునిత్యము నీ గానం.
కుటుంబాన్ని సాకి ఆ కుటుంబాన్ని ఆ మా అక్క లెగిసి చెయ్యెత్తుతుంది. నిజం, నిజమక్క, నిజమది. ఆ అక్క బాధతో చెప్తుంది, అది నిజం. గడిచిన పది ఆనాటి ప్రభుత్వంలో పది లక్షల ఇళ్లు కట్టగలిగే ఏ గ్రామానికి పైన ఆడబిడ్డల ఆవేదన అన్న మాట బరాబరి. నీది ఏ పార్టీ అని అడగం, నీది
హలో గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీద లోన్ బీమా పథకం కింద నలభై నాలుగు తొంభై లక్షల తొమ్మిది రూపాయలని తొంభై లక్షలని అందుకోబోతా ఉన్నాం. వారిని కూడా వేదిక మీదకి విచ్చేసి చెక్కులు అందుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులను అందించడం జరుగుతూ ఉంది. ముందుగా ఒక ఐదుగురిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మన మంత్రివర్యులు మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లబ్ధి కనకం వీరనాగమ్మ గారు, అదేవిధంగా లింగాల నాగరాణి గారు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సమక్షంలో.